Harihara Veeramallu world wide థియేటర్లోకి వచ్చింది. అయితే ఈ సినిమా గురించి సినీ ప్రముఖులే కాదు, రాజకీయ ప్రముఖులు కూడా స్పందిస్తున్నారు. ముఖ్యంగా పాలకపక్షం నారా లోకేష్, అలాగే ప్రతిపక్షం అంబటి రాంబాబు, వీళ్ళిద్దరూ కూడా ఈ సినిమా గురించి స్పందించారు. ఈ సినిమా బాగుండాలని, సినిమా ఆదరించాలని, పవన్తో ఉన్న ఆయన అనుబంధం నేపథ్యంలో వీళ్ళు స్పందించడం జరిగింది. అయితే ఈ సినిమా గురించి మీరు వీళ్ళ కామెంట్స్ని మీరు ఎలా చూస్తారు?
అంటే కామెంట్స్ ఏం కాదండి, వాళ్ళు ఆకాంక్షించారు ఇద్దరు. అంటే అంబటి రాంబాబు గారు చిరంజీవి గారి అభిమాని ఆ రోజుల్లో, ఆ విషయం అందరికీ తెలుసు. ఆయన నియోజకవర్గంలో చిరంజీవి గారి సినిమా రిలీజ్ అయితే సత్తెనపల్లి ఆ ప్రాంతాల్లో బ్యానర్లు కట్టించడం, ఈ వ్యవహారం అంతా చేసేవాడు ఆయన. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ అన్నా కానీ ఆయనకు అభిమానమే నటుడిగా, ఆ అభిమానంతో ఆయన స్పందించాడు. అంటే పవన్ కళ్యాణ్ రాజకీయాలు వేరు, పవన్ కళ్యాణ్ సినిమా వేరు అన్న పద్ధతిలోనే వ్యవహరించాడు ఆయన. పవన్ కళ్యాణ్ పట్ల రాజకీయ విమర్శ చేయాల్సి వచ్చినప్పుడు చేస్తాడు, కానీ పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ అవుతోంది. ఈ సినిమా రిలీజ్ అవుతున్న సందర్భంగా ఆయన ఆ సినిమాకి అభినందనలు తెలియజేశాడు, ముఖ్యంగా అభిమానులకి. ఆ అభిమాన గణంలో తను కూడా ఉంటాను అని అనుకుంటున్నాడు ఆయన. అలాగే ఈ సినిమా చూస్తాను అని చెప్తున్నాడు, చూడటానికి చాలా ఈగర్గా ఉన్నాను అని చెప్తున్నాడు. చూస్తాడు, చూసి బహుశా మాట్లాడొచ్చు కూడా. అలాగే నారా లోకేష్ గారు, నారా లోకేష్ ఆయన స్పందించాడు. స్పందించడం మాత్రమే కాకుండా ఈ సినిమా అద్భుతమైన విజయం సాధించాలి అని ఆకాంక్షించాడు. ఆకాంక్షించి అందరు అభిమానుల్లాగానే నేను కూడా ఈ సినిమా చూడటానికి ఆతృత పడుతున్నాను అన్నాడు. అలా చెబుతూ ఆయన ఇంకో మాట కూడా అన్నాడు. ఆయన ఏమంటాడంటే, పవన్ కళ్యాణ్ సినిమాలంటే నాకు చాలా ఇష్టం, ఆ సినిమాల్లో ఆ సినిమాల్లో ఒక వాతావరణం కనిపిస్తుంది, అది నాకు చాలా ఇష్టం అని చెప్పాడు ఆయన ప్రత్యేకంగా. చెబుతూ ఈ సినిమా కూడా చూసే మూడ్లో ఉన్నట్టుగా చెప్పాడు ఆయన. బహుశా చూస్తాడంటే అందరి అభిమానులాగా నేను కూడా చాలా ఈగర్గా ఉన్నాను అంటే బహుశా సినిమా చూస్తాడేమో. అలాగే జనరల్గా ఇలా ప్రభుత్వంలో ఉన్నవారు తీసేటువంటి సినిమాలు లేకపోతే నటించే సినిమాలు ఇవి ప్రత్యేకంగా మంత్రిమండలికి అలాగే శాసనసభ్యులకి విడిగా షోస్ వేసి చూపించేటువంటి ఒక కల్చర్ ఉంది మన దగ్గర. అందులో భాగంగా ఇప్పుడు శాసనసభ్యులందరికీ అలాగే మంత్రిమండలికి విడివిడిగా షోస్ లాంటివి ఏర్పాటు చేసేటువంటి అవకాశం కూడా ఉంది. అంటే పవన్ కళ్యాణ్ ఇన్సిస్ట్ చేయకపోయినప్పటికీ ఏఎం రత్నం గారు ఆ పని నిర్విఘ్నంగా చేస్తాడని నేను అనుకుంటున్నాను. అలా వీళ్ళు సినిమా థియేటర్కి వెళ్ళకపోయినా వీళ్ళకి షో ఉంటుంది గ్యారంటీగా, కాబట్టి అప్పుడైనా చూసి అభిప్రాయం చెప్పాల్సి ఉంటుంది. అంటే మా తోటి శాసనసభ్యుడు లేకపోతే మా మంత్రి ఇలాంటి సినిమా తీశారు అని ఏదో వాళ్ళ ధోరణిలో వాళ్ళు చెప్తారు, వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళు.
పైగా దీనిలో అక్కడ పర్టికులర్గా ఇప్పుడు ఎలాగూ శాసనసభకి వెళ్ళటం లేదు కాబట్టి వైఎస్ఆర్సీపీ ఈ సినిమా షోకి కూడా రాకపోవచ్చు. అంబటి రాంబాబు గారు ముందే చూసేస్తాడు. ముందే చూసి ఈ సినిమాలో ఏదైనా పొలిటికల్ డీవియేషన్స్ ఉంటే ఆయన మాట్లాడతాడు ఓపెన్గానే. మిగిలిన శాసనసభ్యులు ఎవరికి అభ్యంతరాలు ఉండే అంశాలు ఏమి ఉండవు దానిలో. అందరూ కూడా పొగిడే అంశాలే ఉంటాయి అనివార్యంగా. పైగా కూటమి అక్కడ బీజేపీ కూడా దాంతో లింక్ అయి ఉంది కాబట్టి వారిని ఆనందింపజేసే అంశాలే ఆ సినిమా నిండా ఉన్నాయి కాబట్టి ఆనందపడతారు. ఇది టోటల్. ఇది అంటే ఒక రకంగా చాలా మంది విషయంలో జరుగుతుంది. ఇది చాలా మంది విషయంలో రాజకీయంగా వ్యతిరేక శిబిరాల్లో ఉంటారు, కానీ అభిమానులు అయి ఉంటారు.
అవును.
అంటే ఒక రాజకీయ నాయకుడిని అభిమానించే, ఇప్పుడు ఎన్టీ రామారావు గారికి కృష్ణ గారు వీరాభిమాని, కానీ ఆయన రాజకీయంగా కాంగ్రెస్ పార్టీతో ఉండేవాడు. అలా ఆయన 300వ సినిమా చేసేటప్పుడు ఎన్టీ రామారావు గారి మీద ఆయన అనేక సినిమాలు కూడా తీశాడు. పైగా తీసి తన 300వ సినిమా తెలుగు వీరులు ఎవరా సినిమాకి
అవును. ఆయన క్లాప్ కొట్టించారు. క్లాప్ కొట్టించారా?
క్లాప్ కొట్టించాడు, ఎన్టీఆర్తో క్లాప్ కొట్టించాడు.
అవును. అవును.
ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఆయన కూడా ఈయన వెళ్ళి అడగగానే వచ్చి క్లాప్ కొట్టాడు, ఏమీ మొహమాట పడకుండా.
అవును. అవును.
అలా కొన్ని సంఘటనలు ఆశ్చర్యంగా కనిపిస్తాయి. ఇదేంటి ఇప్పటిదాకా వీళ్ళు వ్యతిరేకంగా మాట్లాడాడు ఆయనకి సడన్గా ఆయన్ని పిలిచాడు ఏమిటి అని, ఆయన కూడా ఎలా వచ్చాడు.
అవును. పాజిటివ్‌గా. హ్మ్. హ్మ్.
అయితే ఈ సంఘటన జరగడానికంటే ముందే వాళ్ళు సినిమాలు తీస్తున్న రోజుల్లోనే ఆయన పలకరించాడు వాళ్ళని ఒక పెళ్లిలో.
హ్మ్.
పలకరించి నా మీద సినిమాలు తీస్తున్నారు, డబ్బులు వస్తున్నాయా అని అడిగాడట.
హ్మ్.
డబ్బులు రాకపోతే అనవసరంగా ఖర్చు పెట్టకండి, వస్తే తీయండి, తప్పులేదు, ఇంకా ఉన్నాయా అయిపోయినాయా అని అడిగాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అడిగితేను ఇంకేం లేవండి, ఒకటో రెండో తీస్తావేమో అన్నట్టు ఆయన చాలా క్యాజువల్గా జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోయాట ఆయన.
హ్మ్.
అంటే ఆర్థికంగా ఇబ్బందులు పడద్దు అని అంత పాజిటివ్ రిలేషన్స్లో ఉంటారు.
హ్మ్.
అలాగే ఆయన కూడా అంటే రాజకీయంగా ఈయన జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకంగా అలాగే తెలుగుదేశానుకూలంగా వ్యవహరించాడు.
హ్మ్.
ఆయన కూటమితో అంటే బీజేపీతోనూ తెలుగుదేశంతోనూ విభేదించిన రోజును కూడా జగన్మోహన్ రెడ్డితో కలవలేదు.
హ్మ్.
అంటే 2014 ఎన్నికల్లో జనసేన, టీడీపీ, బీజేపీ కలిసే పోటీ చేసిన ఎన్నికల్లో జనసేన పోటీ చేయలేదు, కానీ ఆయన ప్రచారం చేశాడు.
హ్మ్.
ఆ తర్వాత జరిగిన 19 ఎన్నికలప్పుడు ఆయన కలిశాడు.
హ్మ్.
అయితే ఆ ఎన్నికల ముందు తెలుగుదేశానికి బీజేపీకి కూడా వ్యతిరేకంగా మారి లెఫ్ట్తో కలిశాడు ఆయన, పవన్ కళ్యాణ్.
హ్మ్.
అప్పుడు ఆల్టర్నేటివ్ శిబిరం
హ్మ్.
జగన్మోహన్ రెడ్డితో కలవలేదు. జగన్మోహన్ రెడ్డితో కలవకుండా ప్రత్యేకంగానే ఉన్నాడు. అందుకని రాజకీయ ప్రవేశం జరిగిన రోజు నుంచి, అంటే జగన్ రాజకీయ ప్రవేశం జరిగిన రోజు నుంచి పవన్ కళ్యాణ్ కొంచెం క్రిటికల్గానే ఉంటూ వస్తున్నాడు. అలాగే అంతకుముందు ఆయన ప్రజారాజ్యంలో ఉండగా యువరాజ్యం నాయకుడిగా ఉన్న రోజుల్లో ప్రజారాజ్యం ప్రచారం చాలా మందకొడిగా ఏమీ ప్రభావం లేకుండా నడుస్తోంది అనుకుంటున్న టైంలో పవన్ కళ్యాణ్ ఎంట్రీ ఇచ్చి కాంగ్రెస్ నాయకులను పంచలోడదీసి పరిగెట్టిస్తామన్నాడు.
అవును.
అది చాలా పాపులర్ అయింది. ఆ రోజున ముఖ్యమంత్రి గారు పంచ కట్టుకునే ఉండేవాడు.
అవును. అవును.
ఆయన నెంబర్ 2 రోసయ్య గారు కూడా పంచే కట్టుకునేవాడు. కాబట్టి వాళ్ళిద్దరికీ కనెక్ట్ అయింది ఆ టైంలో.
అవును.
బహుశా అప్పటి నుంచి ఆ వ్యతిరేకత ఏ కారణం చేత కొనసాగుతోంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ట్వీట్ చేసినట్లేదు ఈ సినిమా గురించి.
అవును.
అయితే అంబటి రాంబాబు తనకున్న పాత అభిమానంతో మొత్తానికి ఈ సినిమా హిట్ అవ్వాలి అని కోరుకుంటున్నాడు. ఆయన కోరుకుంటున్నాడు, లోకేష్ గారు కోరుకుంటున్నాడు, ఇంకా చంద్రబాబు నాయుడు గారు కూడా ఏ క్షణమైనా ట్వీట్ చేసే ఛాన్స్ ఉంది.
కోరుకునే అవకాశం ఉంది.
అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా నిజానికి ఒక ట్వీట్ పడేస్తే బాగానే ఉంటుంది ఇప్పుడు సానుకూలంగా.
అవును. అవును.
పవన్ అంటే క్లియర్గానే మాట్లాడచ్చు, పవన్ కళ్యాణ్తో పొలిటికల్ విభేదాలు ఉన్నప్పటికీ ఈ సినిమా సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను అని. ఎందుకంటే ఈ సినిమాలో కంటెంట్ ఆయన కూడా విభేదించేది ఏం లేదు.
అవును.
వారు కూడా కనిపించని
టర్న్ తీసుకున్నారా? నిజమా?
ఎన్డీఏ మనిషే.